రెండు గంటలకు ఈ మన ఇందిరమ్మ కాలనీ కొల్ల ఫామ్ దగ్గర ఈ కావడి సోమశేఖర్, తర్వాత అతను దూరపు బంధువు మణిగండన్ అనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
ఒక్క నిమిషం సార్.
వీళ్ళిద్దరూ ఆ, తొమ్మిది కేసెస్లో ఇన్వాల్వ్డ్గా ఉన్నారు. ఆ, పిలేరు టౌన్లో మూడు కేసులు, తర్వాత కలికిరి టౌన్లో రెండు కేసులు, ఆ, మదనపల్లి టౌన్లో రెండు కేసులు, తర్వాత శ్రీకాళహస్తిలో రెండు కేసులు వీళ్ళ మీద నమోదు అయింది. ఈ దీనిలో ఏంటంటే వీళ్ళు ఆ, తాళా వేసిన ఇంట్లను చూసుకుంటారు, ఆ, రెక్కీ చేసుకుంటారు. తర్వాత దాన్ని నైట్ టైంలో వెళ్ళేసి పగలగొట్టేసి ఈ వెండి కానీ తర్వాత బంగారం కానీ దొంగతనం చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు డెబ్బై ఐదు గ్రామ్ ఆ, బంగారము, తర్వాత రెండు వందల ఇరవై రెండు ఇరవై ఆరు గ్రామ్ ఆ, వెండి, తర్వాత ఒక Activa Honda Activa scooter recovery చేయడం జరిగింది. సో టెక్నికల్ ఇన్పుట్స్, అలాగే మన క్రైమ్ టీం వాళ్ళు క్రైమ్ టీం వాళ్ళు తీసుకువచ్చిన ఇన్పుట్స్ మీద వీళ్ళని పట్టుకున్నాము. సో ఈ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా మన ఇంకొకటి ప్రజల ప్రజలందరికీ ఒక కోరిక ఏంటంటే, ఇలాంటప్పుడు బ- ఇంటి నుంచి బయట వెళ్ళేటప్పుడు మన అక్కడ పక్క ఇంటిని వా- ఇంటి వాళ్ళకి, తర్వాత అక్కడ ఉన్న బీట్ కానిస్టేబుల్కి చెప్పి పోతే కొంచెం మనం కూడా అక్కడ ఎక్కువ ఫోకస్ చేయవచ్చు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా ఈ బయట నుంచి లాక్ వేస్తారు, అది కాకుండా ఈ ఇంటర్ లాక్ వస్తుంది. అది అంటే వాళ్ళు గెస్ట్లో ఉంటారు, ఉన్నారా లేదా ఉన్నారా లేదా అనేది వాళ్ళకి గెస్ ఉంటుంది. బయట నుంచి లాక్ వేస్తే చ- ఎవరు లేరు అనేది వాళ్ళకి కన్ఫర్మ్గా తెలుస్తుంది. సో ఇది కూడా మా కొంచెం ప్రజలందరూ ఇది- దీని మీద కూడా కొంచెం ఆ, ఇది గుర్తుపెట్టుకోవాలి అనేది నా కోరిక. అదేవిధంగా మన సిఐ యుగంధర్ గారు, అలాగే ఆ, ఆ, మన ఎస్ఐ లోకేష్, తర్వాత మన సిబ్బంది శ్రీనివాసులు, రాధాకృష్ణ, ఉపేంద్ర, జగదీష్, తిరుపాల్ నాయక్, వీళ్ళందరూ కూడా ఈ కేసులో చాలా బాగా పనిచేశారు. ఈ వీళ్ళని ఆ, ఆ, ముద్దాయిని పట్టుకోవడం పట్టుకోవడం కానీ లేకపోతే డిటెక్ట్ చేయడం కానీ అందులో చాలా మంచి పని చేశారు. వాళ్ళ వాళ్ళకి కూడా నా తరఫున, మన మన అన్నమయ్య జిల్లా ఆ, తరఫు నుంచి, పోలీస్ తరఫు నుంచి కూడా చాలా ధన్యవాదాలు.